రేష్మి గార్డెనింగ్కి స్వాగతం. మన తోటలో అయితే హార్వెస్ట్కి రెడీగా చింత చిగురు, పుండుకూర, గోంగూర చాలా ఉంది రెడీగా. ఈ సమ్మర్లో మనకి వచ్చే ఆకుకూరలు ఇవే. చాలా ఉంది ఇంకా చాలా చెట్లకి. ఈ సమ్మర్లో బాగా వచ్చేవి తోటకూరలే. తోటకూర, ఆకుకూర, వామాకు కూడా రెడీగా ఉంది. ఇక మొగ్గలు అయితే మల్లె మొగ్గలు చాలా వచ్చినాయి. తీగకంతా మల్లె మొగ్గలే. పక్షులకు మటుకు నీళ్లు పెట్టడం మర్చిపోకుండా పెట్టాలి మనం. ఈవేళ ఇది పునర్నవ, పునర్నవనే కదా ఇది, తెల్లగల్జేరు. ఈ ఆకును కూడా మొత్తం హార్వెస్ట్ చేసుకునేది ఉంది. ఒక సమ్మర్ అంతా కాపాడినా కూడా మామిడి మొక్క బాగుండింది. ఈ సమ్మర్లో ఇంకా చనిపోయింది ఇది. ఇక్కడ చూడండి, ఇంకా ఇది తెల్లగల్జేరు ఉంది, ఇది తీసేసుకుందాము. ఈ వంకాయ చెట్ల మీద అంతా తెల్ల జీడ రాకోకుండా ఇలా మన గార్డెన్లో ఉన్న గోరింటాకు పొడి చేసి ఇలా వేసాను. ఎండిన తర్వాత ఇది కూడా చేదుగానే ఉంటుంది కదా, అది ఎటో ఎర్ర కాదు ఎండిన తర్వాత అని దీనిలోకి వేసాను ఇలా.
మా వేపాకు లాగానే చేదుగానే ఉంటుంది ఇది కూడా అని. ఎక్కువ చీమలు అవి వస్తున్నాయి, ఇప్పుడు రాకున్నాయి, కొంచెం తగ్గినాయి చూడండి. ఇదిగోండి ఇట్లా పిండి నల్లి. ఈవేళ శ్రీరామనవమి అండి, అందుకనే హడావిడి. ఇక్కడ చూడండి గోంగూర, ఇది కూడా హార్వెస్ట్ చేసుకోవాలి. చింత చిగురు ఇదిగోండి. మనకి చిగురు ఎక్కడ కొనే పని లేకుండా మన మిద్దె మీదనే మనం ఇలా ఒక నాలుగు చెట్లు ఉంటే చాలు. చిగురు అయితే చాలా మటుకు తీసుకున్నానండి. ఇలా ఇంకా పందికొక్కులు అయితే ఇంకా మమ్మల్ని వదలడం లేదు. ఇక్కడ చూడండి పుదీనా కనిపిస్తుందో లేదో, నాకు ఎండకైతే ఏం కనిపించడం లేదు వీడియో షూట్ చేస్తున్నా కూడా. చూడండి తెంపే కొద్ది వస్తుంది చిగురు. ఇక్కడ చూడండి ఎలా కొరికి పడేసినాయో. ఒకసారి ఇక్కడ చూడండి ఇలా చేస్తున్నాయి ప్రతిరోజు.